Hi friends, EVERYDAY COOKING channel అందరికీ స్వాగతం. ఈ వేల్టీ మరొక రెసిపీ ఏంటంటే schezwan sauce అండి. ఇది సొంతంగా మనం ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చు. మేమైతే కొన్ని రెస్టారెంట్లో మాత్రం ఈ sauce బాటిల్స్ కొల్లాక కొల్లాక మేమే సొంతంగా తయారు చేసుకుంటాం. దాని ఫ్లేవర్ కూడా ఎక్సలెంట్గా వస్తుందండి. ఆ రెసిపీ అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇది ప్రతి ఐటమ్స్లో కూడా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా వేసుకుంటే దీని టేస్ట్ అల్టిమేట్ అండి. ఇదిగోండి చూడండి, ఇది schezwan sauce అన్నమాట. ఈ schezwan sauce ఏంటి ఇంత గట్టిగా ఉంది అనేసి అనుకోదండి, మేమైతే schezwan sauce అనేసి అంటాము. దీంట్లోనే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు స్టాక్ ఉంటుంది అనేసి అడుగుతారు కదండి, దానికోసం కూడా నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అయితే మాత్రం చాలా అంటే చాలా ఐటమ్స్లోకి వాడవచ్చు అండి. కానీ దీని ఫ్లేవర్ అన్నారా ఇంకా మామూలుగా ఉండదండి ఈ ఫ్లేవర్ అనేది. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా ఈ schezwan chutney ఎలా చెయ్యాలో ఏంటో కూడా ఫుల్ మెథడ్లో పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా చేయాలో నేర్చుకుందామా? Let's start. ముందుగా మనం ఈ sauce తయారీ కోసం అని చెప్పేసి నేను మామూలు నార్మల్ ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఆ ఎండుమిరపకాయలను కరెక్ట్గా అర కేజీ మిరపకాయలు అనేది తీసుకున్నాండి. ఇంకొక విషయం ఏంటంటే ఇందులోకి వచ్చేసరికి మనం కాశ్మీర్ చిల్లీ అని చెప్పేసి ఉంటుంది, మడతలు మడతలుగా కనిపిస్తుంది మిరపకాయ అనేది మడతలు మడతలు ఉంటుంది అన్నమాట. అది సగం ఇది సగం వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను చాలా వరకు ట్రై చేశాను, నాకు దొరకలేదన్నమాట. అందువల్ల ఈ నార్మల్ ఎండుమిరపకాయలతో మాత్రమే నేనైతే తయారు చేసుకుంటున్నాను అండి. మిరపకాయలు అర కేజీ తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని దానికి సరిపడగా నీళ్ళు, అంటే ఫుల్గా నీళ్ళు అనేది పోసుకొని దీనిపైన కొద్దిగంత వెనిగర్ వేసుకోవాలండి. ఈ వెనిగర్ ఎందువల్ల వేసుకోవాలంటే కొంత పసరవాసన అనేసి అంటారు కదండి, ఆ పసరవాసన లాంటిది అంటే ఎండుమిరపకాయ యొక్క స్మెల్ పోవడం కోసం అని చెప్పేసి అది వేసుకోవాలన్నమాట. ఇంకా దీని తర్వాత దీనిపైన మనం మూత అనేది పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ మిరపకాయలను అయితే మాత్రం కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత లైట్గా వీటి యొక్క కలర్ అనేది మారిపోతుంది అన్నమాట. అప్పటి వరకు అయితే ఉడికించేసుకుందాం. మనకి ఒక సైడ్లోంచి ఎండుమిరపకాయలు ఉడుకుతుంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అండి, ఇది స్టార్ అనసపూలు అనేసి అంటారు అన్నమాట. ఈ స్టార్ అనస అనేది మంచి ఫ్లేవర్ తీసుకొస్తుంది. ఈ మాత్రం కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుంది. దీని అయితే ఒకటి పౌడర్ లేక కొట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఒక ప్రాసెస్ అన్నమాట, అంటే ఆ పౌడర్. దీని తర్వాత వచ్చేసరికి వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వెల్లుల్లిపాయలని ఈ విధంగా నైస్గా కట్ చేసుకొని ఒక కప్పుతో రెడీ చేసుకోవాలి. దీనికి తోడు అల్లం ఏదైతే ఉందో అల్లాన్ని కూడా ఇదే విధంగా నైస్గా కటింగ్ చేసుకొని పెట్టుకోవాలండి. దీని తర్వాత ఇది మెయిన్ హెడ్ అనమాట, స్టార్ అనస పూలు ఒకటి, ప్లస్ ఇది సలరీ పత్తా అనేసి అంటారు అనమాట. కొన్ని కొన్ని సూపర్ మార్కెట్లు అయితే దొరుకుతాయండి. సలరీ పత్తా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ schezwan sauce కంపల్సరీగా ఉండాలండి ఇది. దాని తర్వాత దీంట్లో ఉండే కాడలు ఏవైతే ఉన్నాయో కాడల వరకు కట్ చేసుకొని కాడలను ఒక పక్కన పెట్టుకోవాలి, ఇది ఒకటి. దాని తర్వాత ఆకు ఏదైతే ఉందో ఈ ఆకుని కూడా కటింగ్ చేసుకొని ఆకుని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది ఒక ప్రాసెస్. నెక్స్ట్ మనకు ఒక పక్క నుంచి ఏదైతే ఎండుమిరపకాయలు ఉడుకుతూ ఉందో అప్పుడు మనం దానిపైన మూత అనేది తీసి మనకి ముందుగా కటింగ్ చేసుకున్నాం కదండి కాడలు లాంటివి, సలరీ పత్త కాడలు అన్నమాట ఇవి. ఆ కాడలు అనేది దీంట్లోనే వేసేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత వేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు ఉడికిన తర్వాత స్టవ్ అనేది బంద్ చేసుకోవాలండి. బంద్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మెత్తగా మిక్సీలోని పేస్ట్ లాగా కొట్టేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదిగోండి మీరు ఈ విధంగా చూస్తున్నారు కదా, గ్రైండర్ ఉన్నా సరే పర్లేదు, ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ అయితే మాత్రం.
నాకు తక్కువ కొనడం కనుక ఈ విధంగా అయితే మిక్సీలో మెత్తగా పేస్ట్ లెక్క అయితే కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఒక రకమైన ప్రాసెస్ అనమాట. అంటే ఎండుమిరపకాయలు ఉడకబెట్టి ఈ లోపల ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు లాంటి ప్రాసెస్ కూడా చూద్దాం. దీని తర్వాత మనం దేంట్లో అయితే తయారు చేయాలనుకుంటున్నామో అటువంటిది ఒక గిన్నె లాంటిది అయితే పెట్టుకొని దాంట్లో నేను కరెక్ట్గా ఒక పావు లీటర్, పావు కేజీ అండి, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ అనేది కూడా వేసుకున్నాను. వేసి దాంట్లో మనం ముందుగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు, అదేవిధంగా అల్లం ముక్కలు ఏవైతే ఉన్నాయో అల్లం ముక్కల్ని కూడా వేసుకొని దీన్ని కనీసం మనం ఒక పది నిమిషాల సేపు అయినా సరే బాగా ఫ్రై చేయాలండి. అంటే కొద్ది కలర్ మారేంత వరకును. దాని తర్వాత ఇది సలరీ పత్త అనమాట. ఓన్లీ ఆకు వరకు మనం ఏదైతే కటింగ్ చేసుకొని పెట్టుకున్నామో దీన్ని ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్లో ఫ్రై చేస్తే చేదు వస్తుందా అనేసి అంటారు. చేదు అయితే కంపల్సరీగా రాదండి. ఈ ఆకు మాత్రం రాదు, వేరేది ఏదైనా సరే రావచ్చు. కానీ ఇది బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగని చెప్పి ఉడకకూడదు, ఉడికితే మళ్ళీ దాని టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్దండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిర్చి పేస్ట్ ఏదైతే చేసుకొని పక్కన పెట్టుకున్నామో ఆ మిర్చి పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. మనం ఇందులో వేసి దీన్ని కనీసం మనం ఎంతసేపు అంటే పది నుంచి పదిహేను నిమిషాల సేపు ఇదే విధంగా కలుపుతూనే ఉండాలండి. ఇంకా చిన్న మంట పెట్టుకొని ఒక అరగంట సేపు ఉడికించుకుని సరే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా నేనైతే మాత్రం మూత పెట్టుకొని చిన్న మంట పైన కనీసం ఒక అరగంట సేపు బాగా ఫ్రై అనేది చేశాను. అప్పుడే మనకి కొద్దిగా నిల్వ అనేది కూడా కొద్దిగా ఎక్కువసేపు ఉంటుంది అన్నమాట. అందువల్ల మీరు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నాకైతే అలవాటు అయిపోయింది అన్నమాట. మొత్తం ఎగిరి ఎగిరి పైన పడి మొత్తం ఎలాగంటే చుట్టుపక్కలకి ఉన్న కిచెన్ మొత్తం పాడైపోతుంది. మనకు ఊరికి అసలు మూత తీస్తే అసలు కలపలేమన్నమాట అన్న స్టేజ్లోకి అయిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా అనమాట. మనకి ఎప్పుడైతే బాగా కలుపుకున్నామో అప్పుడు లోపల నుంచి రోగన్ అనేది పైకి తెలుస్తుంది. రోగన్ అంటే మనకి రెడ్ కలర్ లెక్క ఉండే ఆయిల్ అనమాట, దాన్నే రోగన్ అనేసి అంటారు అనమాట. అప్పుడు మనకి దానిపైనుంచి కొద్దిగంత సాల్ట్ మాత్రం వేసుకోవాలి, ఎందుకంటే మనం తర్వాత డిషెస్లో అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం కదండి, అందువల్ల అనమాట. దీని తర్వాత వెనిగర్, ఈ వెనిగర్ అనేది ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. వెనిగర్ వేస్తేనే స్టాక్ అనేది కొద్దిగా ఉంటుంది అన్నమాట, మనకి నిల్వ అనేది ఉంటుందండి. దీని తర్వాత స్టార్ అనస పూలు మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ ఏదైతే ఉందో పౌడర్ని కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ సలరీ పత్త ఫ్లేవరు, ఈ పౌడర్ ఫ్లేవరు, ఈ మిరపకాయలది, ఇదంతా కూడా schezwan sauce అనమాట. ఇంకా ఇంకా దీనికి మించింది తిరిగింది ఇంకెంతకంటే నంబర్ వన్ది అయితే ఏమీ లేదండి నాకు తెలిసి మాత్రం. ఎందుకంటే మేమైతే రెస్టారెంట్లో ఇలాగే చేస్తాము, ఎటువంటి సాసులు కూడా schezwan sauce లాంటి ఎటువంటి కూడా బయట నుంచి కొనుక్కుంటాను. దీంతో ఎన్నో రకాలుగా ఎన్నో రకాలు చేయొచ్చు అని, చట్నీలని అవని ఇవని చాలా రకాలుగా చేయొచ్చు అనమాట. లాస్ట్కి ఇంకొక పది నిమిషాల సేపు బాగా కలుపుకొని మూత పెట్టి కలుపుకొని ఉడికించుకుంటే ఈ విధంగా తయారైందని చూసారా. అసలు పైకి రోగం అనేది కూడా తేలి ఎలాగ అయిందో. ఇది ఇంకా చల్లగా అయ్యేసరికి ఇంకా ఇంకా ఆయిల్ అనేది పైకి తేలిపోతుందండి. ఇది మాత్రం ఫ్రిడ్జ్లోగానే పెట్టుకునేటట్టయితే చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు ఎంత అవసరం ఉంటే అంత అవసరం కొలది తీసుకునేటట్టయితే మాత్రం కనీసం పది రోజుల వరకు కూడా స్టాక్ ఉంటుందండి. అదే మేమైతే బయట ఉంచుతాము, ఉదయం సాయంత్రం కూడా వేడి చేస్తూ ఉంటాం. మాకైతే ఒక వన్ వీక్.
ఫైనల్గా అయితే మాత్రం నాకు schezwan sauce అనేది ఈ విధంగా రెడీ చేసినండి. ఇది పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు మాత్రం వదలొద్దు. ఇంటి దగ్గర అయితే తక్కువ తక్కువ గంటలు చేసుకుని ఏదో ఒక వంద గ్రాముల మిరపకాయలతో. ఓకే అండి, ఫైనల్గా అయితే ఇది మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి మీకు కానీ వీడియో కానీ నచ్చేటట్టయితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా నొక్కి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిసిన అంతవరకు బాయ్.